బైబిల్లో ఆదికాండంలో ఈ విధంగా ఉంది: మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందుము రండని చెప్పుకొనగా అని. ఇక్కడ మనుషులు మాట్లాడుకుంటున్నటువంటి మాటలు ఇవి. వారు ఏమనుకుంటున్నారంటే, మనం భూమి మీద అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణాన్ని కట్టుకుందాం, ఆకాశం అంటే అంత ఉన్నటువంటి ఒక శిఖరాన్ని, గోపురాన్ని కట్టుకుందాం అని అంటూ ఉన్నారు. బైబిల్లో ఈ యొక్క గోపురాన్ని బాబేలు గోపురం అంటారు. మనుషులు వారు తన తమ సొంతగా ఆలోచనలు చేసుకుంటూ, సొంత ఆలోచనలు చేసుకుంటూ కడుతూ ఉన్నటువంటి గోపురం ఇది. కానీ దేవుడు ఆ విధంగా చెప్పలేదు. దానికంటే ముందు వారి పితరుడైనటువంటి నోవాహుతో దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి అని. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించి భూమిని నింపండి అని దేవుడు నోవాహుతో చెబితే, వీరు మాత్రం భూమి అందంతటా విస్తరించకుండా, వ్యాపించకుండా కేవలం ఒకచోట ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో బాబేలు అనేటువంటి ఒక గోపురాన్ని నిర్మించుకొని వారు పేర్లు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. మనిషి నైజం ఎప్పటికీ మారదు. సహజంగా చూడండి, ప్రతి మనిషి ఏమని ఆలోచిస్తాడంటే, బాగా సంపాదించాలి, పెద్ద పేరు సంపాదించాలి, నేను అందరికీ తెలిసిపోయేటట్లుగా గొప్పవాడిని అయిపోవాలి అని ఆశిస్తాడు. కానీ నైతిక విలువల్ని మాత్రం విడిచిపెడతాడు. నైతిక విలువలు మనిషి జీవితంలో చాలా ప్రాముఖ్యమైనవి. నైతిక విలువలు లేని మనుషుడు మృతునితో సమానం కదా. విలువలు లేకుండా జీవించడం వల్ల ఏముంది? దేవుడు మాట్లాడినటువంటి మాటను బట్టి జీవిస్తే కదా మనిషి జీవితానికి పరమార్థం. దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆజ్ఞను అనుసరించి నడవాలని కదా దేవుడు మాట్లాడుతున్నది. ఇదంతా విడిచిపెట్టేసి మనిషి సొంత ఆలోచనలు, సొంత ఉద్దేశాలు కలిగి తన ఆలోచనను అనుసరించి తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ దేవుని యొక్క మాటను అతిక్రమిస్తూ ఉన్నాడు.
మనము ఫలించాలి, అభివృద్ధి పొందాలి, వ్యాపించాలి, మనం భూమందంతటా వ్యాపించాలి. ఇది దేవుని చిత్తమైతే, మనిషి మాత్రం నేను చెయ్యాలి, నేను నిర్మించాలి, నేను కట్టాలి, నేను నాది, నా పేరు సంపాదించాలి, నేను మంచి పేరు సంపాదించుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఒకవేళ మనం దేవుని చిత్తానికి వ్యతిరేకంగా కనుక ఉన్నట్లయితే, లేదా దేవుడు చెప్పినటువంటి మాటను అనుసరించి నడుచుకోలేని వారమైనట్లయితే, మనము ఏ మార్గంలో ఉన్నామో జాగ్రత్తగా మనం పరిశీలించుకోవాలి. దేవుడేమో నువ్వు విస్తరించాలి, భూమి అంతంతటా ఫలించాలి, నీవు భూమి అంతంతటా వ్యాపించాలి అని చెప్తూ ఉంటే, మనం మాత్రం ఇక్కడే ఉంటున్నాం. మన యొక్క స్థితిగతులన్నీ ఇక్కడే ఉంచుకుంటున్నాం. మనం మన ఆలోచన దృక్పథం మారట్లేదు, మన యొక్క పరిస్థితులు మారట్లేదు. ఆనాడు బాబేలు గోపురం కట్టి పేరు సంపాదించుకుందాం అనుకున్నట్లుగానే ఈరోజు ప్రతి మనుషుడు తన సొంత జీవితంలో, తన హృదయంలో బాబేలు గోపురం కంటే ఉన్నతమైనటువంటి వాటిని ఊహించుకుంటూ ఉన్నాడు. నేను ఈ విధంగా జీవించాలి, నేను అందరికంటే ఇలా ఉండాలి, అందరిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, నేను నా గొప్పతనం అని మాట్లాడుతూ దేవుడు చెప్పినటువంటి మాటలను పెడచెవిన పెడుతూ వాటిని పక్కన పెడుతున్నటువంటి పరిస్థితులు. దేవుడేమో నీవు నా పోలిక చొప్పున నేను నిర్మించుకున్న మనిషివి, నీవు నా కొరకు బ్రతకాలి, నీవు నీతిగా బ్రతకాలి, నీ మాటలు యథార్థంగా ఉండాలి, నీ చేతలు మాటలు ఒక రకంగానే చెప్పేది చేయటం, చేసేదే చెప్పడం లాగుండాలి అని అంటూ ఉంటే, మనిషి మాత్రం హృదయంలో ఆలోచన ఒకటి, పైన మాట్లాడేది ఒకటి, పైకి చెప్పేది ఒకటి, చేసేది మరొకటి అనేటువంటి పరిస్థితిలో ఉండిపోతున్నాడు. ఆయన ఊహించుకుంటున్నాడు, నేను ఈ పని చేసి ఇంత గొప్ప పేరును సంపాదించుకుంటాను, నేను పాటలు పాడి గొప్ప సింగర్నై నేను లక్షలు సంపాదిస్తాను, చాలా డబ్బును సంపాదిస్తాను అనుకుంటున్నాడు. ఆ క్రమంలో విలువలు పోగొట్టుకుంటూ ఉన్నాడు మనుష్యుడు. సహోదరుని ప్రేమించలేని పరిస్థితి, పక్కవారి బాగోగులు కనీసం వారు బాగుపడితే చూడలేనటువంటి పరిస్థితి, తనకు అడ్డుగా ఎవరైనా వస్తారేమో అనేటువంటి ఆందోళన, అసూయ, ద్వేషం, కలహం, మత్సరం, ఇలా రకరకాల పరిస్థితులలో మనిషి తను ఊహించుకున్న దాని కొరకు పరుగులు పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి, దాన్ని కట్టడం కోసం పాటుపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. జీవితాలు గడిచిపోతూ ఉన్నాయి, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి, పరిస్థితులు మాత్రం ఇదే విధంగా ఉంటూ ఉన్నాయి. దేవుని లేఖనం ఈ విధంగా చెప్తుంది. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడనియు మీరు ఎరుగరా అని మాట్లాడుతున్నారు పౌలు గారు. మనము దేవుని ఆలయమై ఉన్నాం. మనుషుడు దేవుడు నిర్మించినప్పుడు ఆదికాండంలో మనం చూస్తాం, మన స్వరూపమున మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని. మనము మన ఇష్టానికి దేవుని విడిచిపెట్టేసేసి ఆయనకు వ్యతిరేకంగా ఉంటూ ఆయన స్వరూపమందు నిర్మించబడినటువంటి చేయబడినటువంటి ఈ రూపమును, ఈ స్వరూపమును పూర్తిగా పక్కన పెట్టేశాం. దేవుని చిత్తాన్ని, దేవుని ప్రణాళికను పట్టించుకోకుండా మన కొరకు మనం పేక మేడలు కట్టినట్లు, గాలిలో మేడలు కట్టినట్లు, ఇదేదో శాశ్వతమైన భూమి, ఇదేదో శాశ్వతమైన జీవితం, ఇక్కడే మనం ఉంటాం అనుకున్నట్లుగా ఇక్కడి కొరకు ఎక్కువగా పాటుపడుతూ దేవుడు చెప్పినటువంటి మాట, ఆయన మన కొరకు ఉంచినటువంటి పరలోక రాజ్యమైన బహుమానాన్ని మర్చిపోతూ ఉన్నాం. మర్చిపోయి మనిషి మానసికంగా పతనమైపోతూ ఉన్నాడు, విలువలు లేకుండా పతనమైపోతూ ఉన్నాడు. చివరకు తనను తాను పోగొట్టుకుంటూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈ విధంగా కాకుండా దేవుని చిత్తాన్ని అనుసరించి కనుక నడిచినట్లయితే అది చాలా మేలు, అది చాలా ఆశీర్వాదకరం. బాబేలు గోపురంలాగా ఒకవేళ మన జీవితంలో, నీ నా జీవితాల్లో గనక ఏదైనా దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కనుక మన హృదయంలో ఉన్నాయో, మనం మరొక బాబేలు లాంటి గోపురాన్ని మన హృదయంలో కడుతున్నామేమో మనల్ని మనం పరిశ పరీక్షించుకోవాల్సినటువంటి సమయం ఇది. ఎందుకంటే ఆ విధంగా గనక మనం ఉన్నట్లయితే బాబేలు గోపురం దగ్గర భాషలు తారుమారై వారు చెల్లా చెదిరైపోయినట్లుగా మన చిత్తాన్ని సంపూర్ణం చేసుకోకుండానే మన పరిస్థితులన్నీ కూడా గందరగోళంగా మారిపోయేటువంటి పరిస్థితి పొంచి ఉంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్నటువంటి మనము మన జీవితాన్ని ఒకసారి జాగ్రత్తగా పరిశీలించి ఎక్కడ మనం దేవుని చిత్తం నుంచి తొలగిపోతున్నామో, తప్పిపోతూ ఉన్నామో, ఎక్కడ బాబేలు గోపురం వల్లే మన హృదయంలో అశాశ్వతమైన దానిని, దేవుని చిత్తానికి వ్యతిరేకమైన దానిని కట్టుకుంటూ ఉన్నామో, అది ప్రేమైనా, అది డబ్బైనా, అది పేరైనా, అది ప్రఖ్యాతైనా, అది మరేదైనా సరే మనం గనక ఆశిస్తూ అట్టి పరిస్థితిలో కనుక ఉన్నట్లయితే మనం కూడా బాబేలు గోపురం కడుతున్నాం. ఒకవేళ దేవుడు హెచ్చిస్తే అది గొప్ప విషయం, గొప్ప సంగతి. దేవుడు మనల్ని హెచ్చిస్తే మనల్ని తగ్గించగలిగిన వాడు ఎవరూ లేరు. దేవుడు మనల్ని ఆశీర్వదించితే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగానే ఉంటుందని లేఖనాలు చెప్తూ ఉన్నాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రయాణం, మన జీవిత గమ్యం ఎలా ఉంది? మనము దేవుని ఆలయమై ఉన్నామని పౌలు భక్తుడు చెప్తూ ఉన్నారు. మన దేహం దేవుని ఆలయం. మన హృదయంలో, మన హృదయ సింహాసనంపై కూర్చునేటువంటి దేవుడు మన దేవుడు. మన హృదయంలో ఆయనకు ఒక సింహాసనం వేసి అక్కడ ప్రతిష్ఠించాలి దేవుణ్ణి. దేవుణ్ణి ప్రతిష్ఠించడం అంటే ఏదో ఒక బొమ్మని తీసుకొచ్చి పెట్టడం కాదు, కానీ ఆయన చెప్పిన మాటను అనుసరించి నడుస్తూ నిష్కపటంగా, నిర్దోషిగా జీవించడమే మానవ జీవితానికి సరైనటువంటి మార్గం. అది దేవుని ఉద్దేశం, అది దేవుని చిత్తం. ఆ విధంగా ఉండాలనేది దేవుని ఆశ. అప్పుడు మనం దేవుని రాజ్యంలోనికి చేరతాం. యోబు భక్తుని గురించి ప్రభు చెప్తున్నాడు కదా, యథార్థవర్తనుడు, సత్యవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు అని చాలా గొప్ప సాక్ష్యాన్ని దేవుడు చెప్పాడు. మరి నీ నా గురించి ప్రభు ఏం సాక్ష్యం చెప్తున్నారు? ఏం సాక్ష్యం చెప్పేలా మనం జీవిస్తున్నాం? మనల్ని మనం పరిశీలించుకుందాం. మనల్ని మనం సరిదిద్దుకొని, సరిచేసుకొని దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండడానికి తీర్మానించుకుందాం. దేవుడు అటు కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.